మీద ఉన్నటువంటి ఫోటోని చూపెట్టి ఇది చెప్పడంలో సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఈ రీసర్వే చేసినప్పుడు రాళ్ళు వేసుకోవాల్సి వచ్చింది ఎవరికాళ్ళు.
అవును. అవును.
ఆ రాళ్ల దగ్గర ఒక చీటింగ్ జరిగింది.
హ్మ్.
మనకి 500 రూపాయలు 300 రూపాయలకి మనకి రాళ్ళు దొరుకుతుంటే, లేదు వాళ్ళు చెప్పిన రాళ్లే కొనాలని చెప్పారు.
హ్మ్. హుహు. హ్మ్.
అది గ్రౌండ్ లెవెల్ కాంట్రాక్టర్ల చీటింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అవి ఏంటి అంటే jagan పేరుతో కానీ jagan బొమ్మతో కానీ ఉన్నాయి.
హ్మ్.
అది తీవ్ర వ్యతిరేకత వచ్చింది పల్లె ప్రాంతాలు.
అదే. అవును. హ్మ్.
ఆయన ఎవడు అంటే వీళ్ళు ఏం దాన్ని జస్టిఫికేషన్ చేశారంటే, ఇది 100 ఏళ్ల తర్వాత జరుగుతున్నది కదా, చరిత్రలో నిలబడిపోవడం కోసం అని.
అందుకని ఈయన బొమ్మేశారు. హ్మ్.
అది నువ్వు చరిత్రలో నిలబడాలంటే నీ స్తూపం పెట్టుకో, నీ గురించి నువ్వు నీ కొంప దగ్గర పెట్టుకో.
హ్మ్.
నా ఇంటి మీద ఇప్పుడు చరిత్రలో ఆ రోజున రాసినటువంటి బాబర్లు అక్బర్ల పేర్లే తీసేద్దాం అనుకుంటున్నాను.
అవును. హ్మ్.
అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి పేరు నా ఇంటి చరిత్రలో రాస్తానని నేను ఎందుకు ఒప్పుకుంటాను?
అంతే గదా! హ్మ్.
ఇది సహజంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
అయితే భూమి యజమానులు ఎంతమంది, రెండవది ఇది ఎంతమందిని టచ్ చేస్తుంది.
హ్మ్.
సగటు ఏది ఒక పల్లె ప్రాంతానికి సంబంధించిన అది ఆ బొమ్మ వేయడం మీద చిరాకు పడతాడు, No doubt.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
కానీ తన భూమి ఎవడో లాక్కుంటాడని నమ్మరు.
హ్మ్.
ఏదో భూమి లాక్కుని తెల్ల కాగితాలు ఇస్తారు, జిరాక్స్.
జిరాక్స్ పేపర్‌లు.